Gandhi గారు నమస్తే అండి. మరి అంబటి రాంబాబు గారు రాజధాని విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. ప్రపంచ స్థాయి రాజధాని మనకు అవసరమా అని అడుగుతూ ఉన్నాడు ఆయన. ఏం చెప్తారు అసలు అంబటి కమెంట్స్ మీద?
వాడికి ఏం తెలుసు మాట్లాడుతున్నాను మీరు? వాడి సంగతి తెలుసు కదా మీకు. వాడు సముద్ర పొట్టును బతికాడు, వాడు ఉప్పు చేపలు తినేవాడు. వాడు నిజం చెప్పాలంటే అంబటి రాంబాబు గారు అనేవాడు ఉప్పు చేపలు తినేవాడు. వాడు ఒట్టి ఎదవ. వాడికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాడు సిగ్గు శరం చీము నెత్తులేదు. వాడు కడుపు అన్నంగా తినేవాడు. వాడు ఖచ్చితంగా కంపలేంలో గడ్డేది అంటున్నాడు. వాడు ప్రపంచ రాజధాని కడతాడో లేకపోతే అసలు ప్రపంచ దేశాల తలదన్నే రాజధాని కడతాడో నీకెందుకురా ఎదవా? నువ్వు ఏడవలేకపోయావు, మీ జగన్మోహన్ రెడ్డి ఏడవలేకపోయాడు. మీరు మూడు రాజధానులని మూడు ముక్కలాటలు ఆడారు, రైతుల్ని రోడ్డు పడేశారు, మీ ఇష్టానుసారం చేశారు, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు. ఇవాళ ఏదో ఒక ఎదురుగాల ముఖ్యమంత్రి వచ్చాడు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నారు కాబట్టి రైతులను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన ఏదో దారిలో పెడతాడు, ఎవరి కాళ్ళు పట్టుకుంటాడు, గడ్డాలు పట్టుకుంటాడు, నీకెందుకు రా అంబటి రాంబాబుగా? నువ్వు డ్యాన్సులు వేసుకో ఏడవసాట, డయాసులు పెట్టి స్టేజీలు కట్టించి డ్యాన్సులు వేసుకో, టికెట్ పెట్టుకో, ఆ డబ్బులు వస్తాయి నీకు. పనికి మాలిన యాదవా, యాదవన్నారు యాదవ యాదవ మాటలు మాట్లాడతారు నువ్వు. నువ్వు 2 సార్లు ఎమ్మెల్యే చేసావు, ఒకసారి మినిస్టర్ ఏడ్చావు. ఏం తెలిసి మాట్లాడుతున్నావు నువ్వు? నీకు అనవసరం కదా. మీరు ప్రతిపక్ష హోదా కూడా లేని ఎదవలు మీరు. మీరు అసెంబ్లీ రాలేక దొంగసాటుకు తిరిగే ఎదవలు మీరు. మరి మీ దగ్గర దమ్ము ధైర్యం అసెంబ్లీ రండి, అక్కడ మాట్లాడొచ్చు నువ్వు. మీ ఎమ్మెల్యేలు పంపించరా, అక్కడ మాట్లాడి వచ్చి. పనికి మాలిన యాదవా, యాదవ మాటలు మాట్లాడతావు నువ్వు అంబటి రాంబాబుగా.
అంటే రాష్ట్రం దివాలా తీసిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద ఎత్తున అప్పులు చేసి ఎందుకు రాజధాని నిర్మించడం అని చెప్పి అడుగుతున్నాడు ఆయన.
అంటే వాళ్ళకి రాష్ట్రం దివాలా తీయాలి, ఈ రాష్ట్రంలో ప్రజలు ఉండకూడదు, ఈ రాష్ట్రమే ఉండకూడదని వాళ్ళకి ఈ రాష్ట్రం ఉండకూడదనే కదా. వాళ్ళ ఫస్ట్ నుంచి వాళ్ళ కాన్సెప్ట్ ఏంది, ఆంధ్ర రాష్ట్రం అనేది పేరు ఎక్కడ ఉండకూడదు అనే కదా. మోడీతోటి ఆంధ్ర రాష్ట్రం అని ఆంధ్ర బ్యాంక్ అని పేరు తీపిచ్చి కూడా యూనియన్ బ్యాంకులో కలిపింది. మరి అదే పంజాబు ఇంకోసారి కలపను, వాళ్ళ బతికేమైతే తెలిసింది. ఇట్లాంటి ఎదవలు ఉండబట్టి, అంబటి రాంబాబు గారు లాంటి ఎదవలు ఉండబట్టే ఆ మోడీ గారు కూడా అట్లా చేశాడు. అంతే తప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని ఉనికి ఎవడు తీసేయలేడు, ఎవడు తోసేయలేడు, ఎవడి వల్ల కాదు. ఆంధ్ర రాష్ట్రం ఉనికి అంటే ఏంది? ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ రాష్ట్రం. వీడి పాడా, వీడి పచ్చిబాతలు, వీడు ఒక్కడ మాట్లాడితే సరిపోయిందా? ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా ఒక అన్నం పెడతారు, ఒక ముద్ద, అంతే తప్ప ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ ఉనికి కోల్పోదు. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడైనా నిలబడే ఉంటుంది. దానికి తగ్గట్టు చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నారు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ప్రపంచం తలదన్నే రాజధాని కడతాడో లేదో చూడరా అంబటి రాంబాబుగా.
అంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పటికే 50,000 పైచీలకి ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకుని భూదందా చేసిన చంద్రబాబు మళ్ళీ సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ అని అంటూ కూడా మళ్ళీ 16,000 ఎకరాలు తీసుకుంటా ఉన్నాడు. మరొక భూదందాకి చంద్రబాబు నాయుడు పూనుకున్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు.
అబ్బా అంబటి రాంబాబు గారు నీకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చురా. రైతులంటే ఎంత ప్రేమరా మీకు మీ జగన్మోహన్ రెడ్డికి నాయను.
ఒరే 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 ఒరే, మీకు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చురా బాబు. ఎందుకంటే మీరు పరిపాలించిన 5 సంవత్సరాలు రైతులు మొత్తాన్ని, ఆంధ్ర రాష్ట్ర రైతులు మొత్తాన్ని, ఒక రాజధాని రైతులనే కాదు ఆంధ్ర రాష్ట్ర రైతులు మొత్తాన్ని రోడ్డు మీద పడేశారా మీరు. అన్నమో రామచంద్ర అనిపించారా మీరు. ఎందుకో చెప్పమంటావా? మీరు తెచ్చుకున్న డబ్బులన్నీ అప్పులు చేశారు కదా 8 లక్షల కోట్లు. ఆ అప్పులు మొత్తం చేసుకొని మీరు బ్యాంకులో దాచుకొని ఎవరికొక రూపాయి ఇవ్వకుండా రైతు కూలీలు పడ్డ కష్టాలు అన్ని కష్టాలంటారా? అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అరే అరిసెలు వచ్చే మాటలు మాట్లాడబాకరా నువ్వు. సంక్రాంతి పండుగ వస్తుంది, అరిసెలు వచ్చే మాటలు పొయ్యి కాడ కూర్చునే మాటలు మాట్లాడబాకరా యాదవా. సరిగా మగవాడిగా మాట్లాడుతూ నేర్చుకో, దమ్మున్న రాజకీయ నాయకుడిగా మాట్లాడుతూ నేర్చుకో. రైతులు ఏమన్యాయం చేశారా? మీరున్న 5 సంవత్సరాలు కౌళ్ళు వేశారంట రైతులకి. కౌళ్ళు ఇచ్చారా మీరు రైతులకి సకాలంలో? సకాలంలో కౌళ్ళే ఆడలేకపోయారు మీరు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు మీరు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అట్లాంటి దాన్ని ఇవాళ ఆర్థికంగా ఒక గాడిలో పెట్టాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇకనైనా సిగ్గు తెచ్చుకుంటారు బాబు.
అంటే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, అంటే అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పటికే రైతులు గిట్టుబాటు ధర లేదు, అలాగే సంక్షేమ కార్యక్రమాలకి అభివృద్ధి చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతి మీద ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం అవసరమా, బ్యాంకుల నుంచి రుణాలు తేవడం అవసరమా అని అడుగుతా ఉన్నాడు ఆయన.
అబ్బబ్బబ్బబ్బో అబ్బో, అది మోగుతుందిరా అంబటి రాంబాబుగా. ఆ మైకు మోగు చూసావా? దానికి నీకు పెద్ద తేడా లేదు. రైతుకి సకాల గిట్టుబాటు ధర లేదా? ఏముండాలిరా? 1850 రూపాయలు వడ్డమ్ముతున్నాయి కొంటున్నారా ఎదవయ్యాల. 24 గంటల్లో బ్యాంకులు వేస్తున్నారు రైతుకి. ఆయాల అరే మీరు 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా అరిసెలు వండుకోలేదురా రైతు. ఎందుకో తెలుసురా? డబ్బు లేక ఆర్థికంగా ఇబ్బందులు పడతా. 50 ఎకరం రైతు కూడా వండుకోలేదురా. పరమ దరిద్రుడా నువ్వైతే. నువ్వు తినుంటావు 5 సంవత్సరాలు బాగానే. ఏనగ తిన్నట్టు తిని మన పంది బలిసినట్టు బలిచారు. నువ్వు ఒకడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకడు, మీ ఇద్దరు. అసలు ఏమన్నా ఎరుగంటరా రైతులు? సుఖం ఎరుగంటరా రైతు కానీ రైతు కూలీలు కానీ? రైతు బాగుంటేనే కదరా రాష్ట్రం దేశం బాగుండేది. పనికి మాలి యాదవా, ఇవాళ బ్రహ్మాండంగా ఉందిరా రైతు పని. ఇవాళ నా జేబులో చూడ ఎన్ని ఉన్నాయో. అయాల నా జేబులో 5 రూపాయలు లేవురా, బీడీలు అడుక్కున్నా నేను మీ గవర్నమెంట్లో. ఇవాళ నా జేబులో 500 కాగితం ఉందిరా. పరమ దరిద్ర ఆర్థికంగా నిలదొక్కున్నాము ఎలా అందరమే రైతులు మొత్తం. ఏది చంద్రబాబు నాయుడు రాబట్టే. అదే మీరుంటే 5 పైసలు జేబులో ఉండే కాదురా బాబు. ఎందుకురా పనికి మాలినోడా, పనికి మాలిన మాట నువ్వు మాజీ మినిస్టర్ అన్నా కానీ మాకు సిగ్గుచేటుగా ఉందిరా. అరే నువ్వు ఈ జిల్లా వాసివిరా, ఏ జిల్లా అన్నా పారిపోరా బాబు, ఆడ పోయి మాట్లాడుకోపో. ఈ జిల్లాలో మాట్లాడుతుంటే నన్ను మమ్మల్ని ఎగతాళి చేస్తారు. ఎందుకంటే నేను కాంగ్రెస్ వాడినే కదా, నీకు నువ్వు మాట్లాడే మాట్లాడి అదిగో మీ కాంగ్రెస్ వాడు మాట్లాడుతున్నా ఈ సూరిబాబు గారు అంటాడు, మీ కాంగ్రెస్ వాడు చూడు ఎట్ట మాట్లాడుతున్నా అంటున్నారా, ఎగతాళి చేస్తున్నారా బాబు. దానికి సత్తనారా నేను ముంగల అంబటి రాంబాబుగా.
అంటే గతంలో రైతుల దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్ చేసినప్పుడు అనాధికారికంగా లాక్కున్నారు భూములు. మళ్ళీ ఇప్పుడు రైతులకు ఇష్టం లేకపోయినా సరే మరో 16,000 ఎకరాల భూములు లాక్కోవడం ట్రై చేస్తున్నాడు చంద్రబాబు అని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఈ మాట్లాడే ఎదవలో చంద్రబాబు నాయుడు భూమి లాక్కున్నాడు, గవర్నమెంట్ భూమి లాక్కున్నాడు అనే ఎదవలు ఎవడైనా ఉంటే రాజధాని నడిబొడ్డు తుళ్ళూరు రండి, తుళ్ళూరులో కూర్చుందాం, రైతులను పిలిపిస్తారే రైతులు పిలిపిస్తా అందరినే, ఆడకు రండి, ఎవరి దగ్గర భూములు లాక్కున్నారో ఏ గవర్నమెంట్ లాక్కుందో చెబుతారు. భూములు ఎవడు లాక్కోలా, ఎవరు ఇష్టమై వాళ్ళు ఇచ్చారు. అరే అమర్రాబాబు ఇది కూడా తెలియదు నీకు? రాహుల్ గాంధీ ఏం పెట్టాడు, ఏం బిల్లు పెట్టాడురా 13లో? రాహుల్ గాంధీ గారు ఏం బిల్లు పెట్టారా 13లో? భూ సంస్కరణ చట్టం పెట్టారు. పచ్చుల్లారా, పక్షిరామల్లారా, రైతు దగ్గర లాక్కోవడానికి ఎవడు తరం కాదురా, సెంట్రల్ గవర్నమెంట్ తరం కూడా కాదురా. పకీర్ రావు ఒక రోడ్లు తప్ప దేనికి లాక్కోవడానికి వీల్లేదురా బాబు. అది కూడా తెలియని ఎదవలు అంటారు మీరు. ఆ బిల్లు కూడా తెలియదా మీకు? 2013లో పెట్టిన బిల్లు కూడా మీకు తెలియదు. అరే మీ గురించి మాట్లాడుతూ నేను వేస్ట్ కండిరా, నిజం చెప్పాలంటే మీ గురించి ఇంతసేపు మాట్లాడకూడదా? మీరన్నా విలేకరులన్నా మీరన్నా ఆపి చేయండి దాన్ని.
అంటే గాంధీ గారు ముఖ్యంగా అసైన్ ల్యాండ్స్ కానీ ల్యాండ్ పూలింగ్లో రైతులు ఇచ్చిన ల్యాండ్స్ కానీ తీసుకుంటే దాదాపుగా 50,000 పైచీలకు ఎకరాల భూమి అయితే ప్రస్తుతం రాజధానికి ఉంది. మళ్ళీ ఇప్పుడు 16,000 పైచీలకు ఎకరాల భూమిని తీసుకోవడానికి కారణం ఏంటంటారు అసలు?
ఏమయ్యా నీ చిన్న మాట చెబుతున్నాను వినండి, వాళ్ళ మీద కోపడతాం కాదు, ఎగిరెగిరి పడతాం కాదు. ఇవాళ ఆయాల సింగపూర్ వాళ్ళు పారదోలేరు.
ఎస్,
సింగపూర్ వాళ్ళకి ఇచ్చింది 1800 ఎకరం, అవునా కాదా?
అవును
వాళ్ళు శంకుస్థాపన చేశారు. ఈ పరమ దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక సింగపూర్ వాళ్ళు పారదోలేడుగా.
అవును.
ఇవాళ నిబంధనల ప్రకారం ఆయన అప్పులు అడుగుతున్నాడు ఎక్కడన్నా కానీ చంద్రబాబు గారు, ఎందుకంటే రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని. ఇప్పుడు నా కుటుంబానికి 100 రూపాయలు కలిస్తే నేను కూడా అప్పు తెస్తా, దానివల్ల మనం తప్పు పట్టకూడదు. రాష్ట్రం మీద ఆయన వేల కోట్లు అప్పు తేవచ్చు, తీసుకురావచ్చు. ఈడే ఏమి చేయకుండా 8 లక్షల కోట్లు అప్పు చేశాడు ఈడో. ఆయన ఇలా చేస్తున్నాడు, రమ్మని మనం దమ్ము ధైర్యం ఉంటే ఎవడన్నా చూపిస్తాం ఆయన చేసే పనులు. మరి ఇవాళ ఆయన భూములు ఇంకా ఎగస్ట్రా అంటే మరి ఇప్పుడు ఏ దేశం వాడన్నా అయ్యా మీకు రైల్వే ఇది విమానాశ్రయం లేదు, మీ రాజధానికి విమానాశ్రయం కట్టాలని అడిగాడేమో. ఇవన్నీ కూడా ఈ ముండలకు చెప్పాలా? మరి మీరు వస్తే చెబుతారు అసెంబ్లీకి, మీరు దొంగలాగా దొంగలమ్మడి తిరిగి దేవుడు చెబుతారు. మీరు దొంగలమ్మడి తిరిగే వాళ్ళకి, చెరువులమ్మడి తిరిగే వాళ్ళకి, మీరు చేపలు పట్టుకునే ఎదవలు అయితే మీరు వస్తే అసెంబ్లీలో కూర్చొని చెబుతాడు. మరి అట్నే రైల్వే కనెక్టివిటీ ఇమ్మన్నాడేమో, అవుటర్ రింగ్ రోడ్డు ఇమ్మన్నాడేమో, అడిగారేమో, ఇవి ఉంటే ఇస్తాం మీకు అప్పులు అని చెప్పారేమో, ఒక నిబంధనలు పెట్టారేమో ఏ దేశం వాళ్ళన్నా.
అవును.
మరి అవన్నీ మనకు తెలియదు కదా. దాని మీద చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా పొలం తీసుకొని మరి విమానాశ్రయం రైల్వేది కట్టాలని కోరుకుంటున్నాడేమో, దాని మీద తీసుకుంటున్నాడేమో. అది వివరంగా చెప్పాలిగా వాళ్ళు. చెప్పిందాక వీళ్ళు ఏడాగుతున్నారు. చంద్రబాబు నాయుడు మీద బురద చల్లడం తప్పితే, లేకపోతే nara lokesh మీద ఏమైనా రాళ్ళు వేయడం తప్పితే, వీళ్ళ సరైన పను సరైన భాష మాట్లాడేవాడు ఒక్కడున్నాడు. వీళ్ళకి అసలు భాష ఏందో యాస ఏందో వీళ్ళకి తెలుసా? వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వేస్ట్. జై అమరావతి, జై జై అమరావతి.